ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతుల ముంగిట్లోకి ఎక్కడైతే పంట పండించిందో ఆ గ్రామంలోనే ఐకేపీ సెంటర్లు చేస్తే రైతులకు సకాలంలో కాంటాలు పూర్తయితేనే ఉద్దేశంతో అనేక సెంటర్లు ఏర్పాటు చేయడంలో భాగంగా వరంగల్ జిల్లాలో నూట తొమ్మిది సెంటర్లు ఉంటే ఓన్లీ ఒక రాయపర్తి మండలంలోనే నలభై ఏడు సెంటర్లకు మా యొక్క ఎమ్మెల్యే గారి కోరిక మేరకు వారు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు సకాలంలో కాంటాలు అయితే పండించిన పంట గిట్టుబాటు ధరతో పాటుగా తొందరగా ఈ ఐకేపీ సెంటర్ల ద్వారా మిల్లర్కు చేరుకునే విధంగా ఏర్పాటు చేయడానికి సదుద్దేశంతో ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఒక సెంటర్కు వచ్చిన ధాన్యం కాంటా కావడానికి దాదాపు పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల దాకా పట్టేది. ఇప్పుడు అట్లా కాకుండా ఉండడానికి, ఎందుకంటే సకాలంలో రైతులు రెండో పంట వేసుకోవడానికి ఇబ్బంది కలగకుండా ఈ ఎండాకాలం ఎక్కువ రోజులు కాంటాలకే పరిమితం కాకుండా ఉండడం కోసం ఎక్కువ సెంటర్లు వేసి తక్కువ రోజులనే కాంటాలు పూర్తి చేయడానికి రైతు ముంగిట్లోకే ఈ యొక్క ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయడానికి ప్రతి తాండాలో ప్రతి గ్రామంలో కూడా ఒక ఐదు వేల క్వింటాలకి ఎక్కువగా ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు రెండవ కేంద్రం అడిషనల్గా ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ద్వారా నిర్ణయం తీసుకొని ఈ యొక్క ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు పండించిన వరి ధాన్యం ఏదైతే ఉందో చక్కగా ఆరబెట్టుకొని ఐకేపీ సెంటర్ల దగ్గరికి తీసుకువచ్చి గవర్నమెంట్ నిబంధనలకు అనుగుణంగా వారు నిర్దేశించిన ప్రకారం తేమ శాతం కానీ, తాలు శాతం కానీ, మట్టి పిల్లల శాతం కానీ ఏదైతే వారు రైతులకు అవేర్నెస్ చేశారు ఆ విధంగా వారు తెలియజేస్తూ, అదేవిధంగా వరి హార్వెస్టింగ్ సమయంలో ఒక హార్వెస్టర్కు ఆర్పిఎం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో పెట్టుకున్నట్టయితే తాలు శాతం తగ్గుతుందనే ఉద్దేశంతో రైతు కూడా టైం కూడా కలిసి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. కాబట్టి రైతులు ఇది అందరూ కూడా వినమ్రంగా విని ఈ యొక్క సూచనలు సలహాలు పాటిస్తామని చెప్పి వారికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ముందస్తుగా ఈ యొక్క ఐకేపీ సెంటర్లో రైతులకు లేటు కాకుండా ఇంకా టైం ఉన్నప్పటికీ కూడా ముందస్తుగా ఏర్పాటు చేసుకుంటూ రైతులకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఏ విషయాన్ని ముందు పెట్టినా కానీ రైతులకు దానికి అనుకూలంగా మహిళలకు మాత్రం చేయూతనిస్తూ ఈ యొక్క ప్రతి ఒక్క ఐకేపీ సెంటర్ను కూడా మహిళా సంఘాలకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రైతులతో పాటు మహిళలను కూడా ముందు తీసుకుపోయే కార్యక్రమాలతో ఈ ఈ యొక్క నూ నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైతే జ్ఞానం ఏదైతే ఉన్నదో అది ముందుగా మహిళలకు తెలియజేస్తూ వారిని ఈ యొక్క రైతులకు అనుసంధానం చేస్తూ ఈ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కానీ ఈ యొక్క సద్వినియోగం చేసుకొని ఎక్కడైతే పండించిన పంట ఆరుగాలం కష్టపడి ఆరు నెలలు ఓపిక పడతాం. ఆరు నెలలు ఓపిక పట్టిన తర్వాత అమ్ముకునేటప్పుడు తొందరపడకుండా బ్రోకర్ల చేతికి ఈ ధాన్యం తక్కువ ధరకు అమ్మకుండా ఉండడం కోసం ఎక్కువ సెంటర్లు ఏర్పాటు చేసింది. కాబట్టి రైతులు కూడా సంబంధిత గ్రామంలో ఉన్నటువంటి మహిళా సంఘాల ద్వారా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి రైతులు మంచిగా ఆరబెట్టుకొని మహిళా సంఘాల దగ్గరికి ఈ సెంటర్ తీసుకొచ్చినట్లయితే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ఏ గ్రేడ్ రకానికి ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలతో పాటుగా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించడం జరిగింది గవర్నమెంట్. కాబట్టి ఇది పొందడానికి రైతులకు అవకాశం ఉంది. కాబట్టి ఇది సద్వినియోగం చేసుకోవాలి.